నర్మద చాలా సంతోషంతో ఇంట్లో నుంచి బయటకి పరిగెత్తుకుంటూ వచ్చి బయట అందరూ ఉన్న చోట సాగర్ వెనక నుంచి హగ్ చేసుకుంటుంది. రామరాజు టీ తాగుతూ వాళ్ళని చూసి షాక్ అవుతాడు. ఇక వేదవతి, ప్రేమ నోరు వెళ్ళబెట్టి చూస్తారు. ఇక సాగర్ ఏం చేస్తున్నావే, అందరు ఇక్కడే ఉన్నారు కాస్త కోపంగా అంటాడు. ఎవరిని చూడకు, ప్రపంచంతో సంబంధం లేదు అనుకో అని నర్మద కళ్ళు మూసుకొని చెప్తుంది. ఇక సాగర్ కూడా కళ్ళు మూసుకొని అలాగే నర్మద ప్రేమలో మైమరిచిపోతాడు. ఇక శ్రీవల్లి కూడా పరిగెత్తుకుంటూ వచ్చి చందుని వెనక నుండి హగ్ చేసుకుంటుంది. ఇక రామరాజు అక్కడ నుండి లేచి వెళ్ళి హాల్లో నిలబడతాడు. ఇక వేదవతి కూడా పరిగెత్తుకుంటూ వచ్చి రామరాజుని హగ్ చేసుకుంటుంది. ప్రపంచాన్ని మర్చిపోండి, కళ్ళు మూసుకోండి అని వేదవతి కూడా రామరాజుతో అంటుంది. ఇక తిరుపతి అందరినీ చూస్తూ సిగ్గుపడుతూ ఇలాంటివి చూసినప్పుడే నాకెందుకు పెళ్ళి కాలేదా అని అనిపిస్తుంది అని అంటాడు. పక్కనే ఉన్న ప్రేమ నవ్వుతూ ధీరజ్ కోసం లోపలికి పరిగెడుతుంది. ధీరజ్ స్నానం చేసి రూమ్ బయట తల తుడుచుకుంటూ ఉంటాడు. ప్రేమ ధీరజ్ వెనకాల నుంచి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.